మంచి పని చేసావురా నా బంగారం రాదు ఏ హోమానికి టైం అవుతుంది అరే కృష్ణ ఈ రోజుతో చక్రపాణి గారి ఇంట్లో హోమం పూర్తవుతుంది నెక్స్ట్ ప్రోగ్రామ్ లైన్ లో పెట్టావా గుడివాడ గారి ఇంట్లో ఐదు రోజులు పెళ్లి లైన్ లో పెట్టాను గురుగారు నెక్స్ట్ మంత్ వరకు మన షెడ్యూల్ ఫుల్ బిజీ అన్నా నీ గురించి ఇస్కా మాఫీ అంటూ బ్యాడ్ గా పేపర్ రాసిన తీసుకొచ్చినా గురుగారు గురుగారు నమస్కారం బెండ్ పెట్టి వచ్చారా అలాగే గురుగారు అలాగే మీకోసం ఎదురు చూస్తున్నాం ఎందుకురా హోంవర్క్ ఇంకా టైం ఉంది కదా నది ఒడ్డునున్న ఇసుకి సక్రమంగా అమ్ముకుంటే నీకేంటి అక్రమంగా అమ్ముకుంటే నీకేంటి లుచ్చా చేతిలో పెన్ను ఉంటే పెద్ద పుడింగివురా పేపర్ నయ్యాల వాడేమిట్రా తలకాయ కొబ్బరికాయల పగల కొట్టాడు మనం పూజలు చేస్తే కొబ్బరికాయలు పగల కొడతాం వాళ్ళు పూజలు చేస్తే తలకాయలు పగల కొడతాం పేపర్ లో నా గురించి రాస్తే త్వర పగల కొట్టను త్వర తీస్తా ఇలాంటి పద చూస్తున్నామండి కృష్ణమాచారి ఈ తమలపాకులు తీసుకెళ్ళి హోమం దగ్గర పెట్టు ఈ హోమం చివరి రోజు సుబ్రహ్మణ్యం అంకుల్ గారు కొంచెం మంట తగ్గించండి పొగకు అయ్యగారు ఇబ్బంది పడుతున్నారు ఒరే అప్రాచారా హోమం చేస్తే పొగ సగ రాక పులిహోరా పైసాలు వస్తాయి ఏమిట్రా అంకుల్ గారు పొగకు అయ్యగారు ఇబ్బంది పడుతున్నారు కాస్త నెయ్యి పుల్లలు వేయడం తగ్గించండి తగ్గించడానికి ఏమన్నా చల్లమండి ఏమిట్రా పరమ పవిత్రమైనటువంటి హోమం రే నాలుగు పుల్లలు వేయ్ వేస్తున్నాడు గురువు గారు ఇంకా హోమం కదా గురువు గారు కొంచెం ఓపిక పట్టండి పూర్ణాహుతి సమర్పయామి అయ్యా చక్రపాణి గారు హోమం పూర్తయింది దీని ఫలితం అంతా మీకే దక్కుతుంది రేపటి నుంచి మీరు కుర్చీలోంచి లేచి గంతులు వేస్తారండి అయ్యారు ముసలాడు అలా పడిపోయాడు ఏమిటి అయ్యగారు అయ్యారు అంటే రెస్ట్ తీసుకుంటాడా రెస్టా రెస్ట్ తీసా అయ్యగారు అయ్యారు మై గాడ్ హీస్ గాన్ నీకెందుకు అని చనిపోయి మా గారు చంపేశారు కా పంతులు ఏం చెప్పండి వెంట అప్రాచ ఆయుష్ మూడు ఎతగాడు పోయాడు పంప దేశం మద్దతు కలిసి మా మీద ఏ లైరో ఏమైంది అయ్యా పెద్దయ్య గారు ఇప్పుడే పోయారండి జస్ట్ గాన్

ముంగున్నాం కాబట్టి బతికిపోయేవరా లేకపోతే మన ప్రాణాలు పోయేవిరాబ్ వాళ్ళు ఎస్కైపోయారు అన్నా ఇంటి పంతులు కదా అని హోమం పనులు చెప్తే ఇట్లా పంతులు దొరికి చెప్పాలి అకౌంట్ అయ్యా వాళ్ళని ఆన్లైన్ లో పట్టుకుని కాంటాక్ట్ చేసి పూర్తి అయ్యా సత్య ప్రమాణంగా అడ్రస్ నాకు తెలీదు అయ్యా నారి ఎట్టి పరిస్థితుల్లో ఆ పంతులు వదలొద్దు గుళ్ళు గోపురాలు వీధులు వాడలు అగ్రహారాలు అన్నీ వెతకండి ఎక్కడ కనిపించిన అడ్డంగా నరికేయండి ఎలా పారిపోతారో ఎక్కడ దాక్కుంటారో నేను చూస్తాను ఆజాద్ బాయ్ ఎక్కడున్నారండి ఉత్తర హైదరా ముస్లిం సోదరులు కూడా తెలిసే ఉంటారా క్యారీ తెలుసు గురుగారు సలాం వాలేకుం కృష్ణ ఆ సలాం సలాం పెట్టుకుంటాం మీది మాది ఏముంది బాయ్ ఇదంతా మనుషులకు సపరేట్ సపరేట్ దేవుళ్ళు ఉంటారు గాని భగవాన్ సబ్కెలి ఏకేనాచారిలో దాకుంటాం కంప్లైంట్ మనుషులు భయపడతారు గానీ రౌడీలు భయపడతారు ఇప్పుడు ఏమిట్రా మన పరిస్థితి ఆ ముసలాడు చావు మన చావుకి వచ్చింది ఏమిట్రా నా దగ్గర ఒక ఐడియా ఏంటిది మనం ఎక్కడికైనా సరిపోతే ఎక్కడికి అమెరికా కా? ఏమిటా కాస్త బ్రెయిన్ నుండి మాట్లాడుతురాలు దాటితే ఖండాంతరాలు చేయట్లేదా ఏంటి ఒకసారి ఓపిగ్గా ఆలోచించండి మనం గానీ అమెరికా వెళ్తే మనకి రెండు అడ్వాంటేజ్ ఒకటి ఈ వెదవల దగ్గర నుంచి పారిపోవచ్చు రెండోది మన సంభావంలో చాలా మార్పులుంటాయి గురుగారు ఇక్కడ రూపాయికి ఒక డాలర్ కి అరవై ఆరు రూపాయలు మీరు ఒకసారి ఓపిగ్గా ఆలోచిస్తే మన జీవితాలన్నీ కకలడిపోతే గురుగారు వింటానికి చాలా ఆనందంగా ఉంది గురుగారు ఆ రౌడీల చేతిలో పనిచుట్టి అయిపోయి మన కృష్ణమాచార మాట మంచిది మంచి నా కష్టంలో ప్రాణం ఉన్నంత వరకు నేను ఈ అమెరికా ప్రయాణం ఒప్పుకోనరా ఒప్పుకో